మనం ఈ వీడియోలో CPGET Weboptions ఎట్లా ఇవ్వాలి, ఏ ప్రయారిటీ వైజ్ ఇవ్వాలి, ఇంట్లోనే కూర్చుని మన మొబైల్లోనే Weboptions మనమే ఎట్లా పెట్టుకోవాలి అనేది చూద్దాము. అయితే చాలామంది నెట్ సెంటర్స్కి వెళ్తూ ఉంటారు. నెట్ సెంటర్స్కి వెళ్ళకండి మ్యాక్సిమం, ఎందుకంటే వాళ్ళు mistakes చేస్తారు. వాళ్ళకు మీకు తెలిసినంత కూడా పెద్దగా తెలియదు, మనకు తెలిసినంత కూడా పెద్దగా తెలియదు. సో అందుకని మీరే వీలైనంతగా Weboptions మన మొబైల్లోనే పెట్టుకోవడం చాలా మంచిది. సో మీకు ఇక్కడ లాగిన్ ఇంతకుముందు చూసారు కదా, ఆ లాగిన్ మీద క్లిక్ చేయగానే మీకు ఇట్లా లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. మీ హాల్ టికెట్ నెంబరు, మీ ర్యాంక్ రెండు కూడా ఇక్కడ టైప్ చేసేసి వెరిఫై చేసుకోండి, I mean submit చేయండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో మీరు ఆ పాస్వర్డ్ అడుగుతుంది. సో పాస్వర్డ్ కూడా పెట్టేసేయండి. ఆ తర్వాత మీకు ఇట్లా పేజ్ ఓపెన్ అవుతుంది. పైన మీ డీటెయిల్స్ కనిపిస్తాయి, మీ పేరు ఏంటి అనేది పైన కనిపిస్తుంది. ఇక్కడ మీకు కింద ఏదైతే ఉందో మీకు ఇక్కడ యాడ్ ఆప్షన్స్ అని కనిపిస్తుంది కదా పైన గ్రీన్ కలర్లో. సో ఆ యాడ్ ఆప్షన్స్ పైన క్లిక్ చేయగానే, ఆ ప్లస్ సింబల్ పైన క్లిక్ చేయగానే, కిందిది కాదు పైనది, ఆ పైన దాని మీద క్లిక్ చేయగానే మీకైతే ఆప్షన్స్ వస్తాయన్నమాట. అయితే మీరు హాల్ టికెట్ నెంబర్ టైప్ చేస్తారు కదా, సో ఆ హాల్ టికెట్ నెంబర్ని బట్టి మీరు ఏ సబ్జెక్ట్కి Weboption పెడుతున్నారు అనేది ఆటోమేటిక్గా సైట్కి తెలిసిపోతుంది. సో ఇక్కడ మీకు ఆ సబ్జెక్ట్కి సంబంధించిన అన్ని Weboptions, అంటే ఆ సబ్జెక్ట్ ఎక్కడెక్కడ ఉంది, private colleges, government colleges, universities అన్నీ కూడా, పీజీ సెంటర్స్ అన్నీ కూడా మనకి లిస్ట్ లాగా వస్తాయి అన్నమాట. సో మనం ఇక్కడ వీటిని ప్రయారిటీ వైజ్ పెట్టుకోవాలి. మన ప్రయారిటీ ఏంటి? ఫస్ట్ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ అయితే ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ అయితే కాకతీయ యూనివర్సిటీ. మీకు ఇక్కడ పైన సర్చ్ బార్ కనిపిస్తుంది కదా రైట్ హ్యాండ్ సైడ్. సో ఆ సర్చ్ బార్ పైన క్లిక్ చేయకండి, మీకు ఇక్కడ ట్యాబ్ ఓపెన్ అవుతుంది, మీకు కీబోర్డ్ ఓపెన్ అవుతుంది. సో మీరు టైప్ చేయొచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ అయితే ఉస్మానియా యూనివర్సిటీ అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన Weboptions, అంటే మీకు ఇక్కడ రెగ్యులర్ వస్తుంది, సెల్ఫ్ ఫినాన్స్, రెండు ఆప్షన్స్ వస్తాయి. సో మీరు ఏ యూనివర్సిటీ పెట్టినా, ఏ సబ్ క్యాంపస్ పెట్టినా అక్కడ రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు సెల్ఫ్ ఫినాన్స్ మాత్రమే ఉంటాయి. సో సెల్ఫ్ ఫినాన్స్ ఉన్నప్పుడు మనం ఏం చేయలేం, డైరెక్ట్ సెల్ఫ్ ఫినాన్స్ పెట్టుకుంటాం. ఎప్పుడైతే మనకి రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ ఉంటాయి ఒక కోర్స్కి, అప్పుడు మనం రెగ్యులర్ ఫస్ట్ ఇస్తాము, ఫస్ట్ ఆప్షన్ కింద ఇస్తాం, next second option self finance ఇస్తాం. సో ఇట్లా ఒక యూనివర్సిటీ అయిపోయిన తర్వాత మీకు నచ్చితే ఆ యూనివర్సిటీ కింద ఉన్న సబ్ క్యాంపస్, యూనివర్సిటీ కింద అంటే మనకు ఉస్మానియా యూనివర్సిటీ కింద సబ్ క్యాంపస్లు ఉంటాయి కదా, నిజాం కాలేజ్ ఉంది, సికింద్రాబాద్ పీజీ కాలేజ్ ఉంది, సైఫాబాద్ పీజీ కాలేజ్ ఉంది. సో నచ్చితే మీకు ఈ సైఫాబాద్ ఇవైతే సబ్ క్యాంపస్ ఏవైతే ఉన్నాయో మెయిన్ క్యాంపస్ తర్వాత, మెయిన్ క్యాంపస్లో రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ ఇచ్చిన తర్వాత మీరు సబ్ క్యాంపస్ పెట్టుకోవచ్చు. అయితే నిజాం పెట్టుకోండి, లేదంటే సైఫాబాద్, లేదంటే అట్లా ఒక్కొక్క సబ్ క్యాంపస్ అయితే మీరు పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీకు ఎన్ని Weboptions అయిపోతాయి, ఎన్ని ఆప్షన్స్ అవుతాయి? Osmania regular, Osmania self finance, Nizam regular, Nizam self finance, Saifabad regular, Saifabad self finance, అట్లా మీకు 7, 8, 9 Weboptions ఇక్కడ అయిపోతాయి.
ఒకవేళ మీరు ఏదైనా వెబ్ ఆప్షన్ తప్పు పెట్టారు అనుకుందాం, సపోజ్ అంటే ఫస్ట్ సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టి తర్వాత రెగ్యులర్ పెట్టారనుకుంటే మీకు ఇక్కడ పైన అక్కడ సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ వస్తుంది. సో మీరు సెలెక్ట్ చేసుకుని ఏం చేయాలంటే ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూడండి, బ్లూ కలర్లో అప్ అండ్ డౌన్ కనిపిస్తుంది కదా. సో మీరు ఆ సెలెక్ట్ చేసిన ఆప్షన్ని కిందికి చేయాలంటే డౌన్ నొక్కండి, అంటే కిందికి పంపాలంటే డౌన్ నొక్కండి. లేదు మీరు కింది వెబ్ ఆప్షన్ని పైనకు పంపాలంటే మీరు అప్ నొక్కండి. సో అట్లా మీరైతే వెబ్ ఆప్షన్ని ఇప్పుడే కరెక్ట్ చేసుకోవచ్చు. మీరు అందుకే వెబ్ ఆప్షన్ పెట్టిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ చేసే ముందు 1-2 సార్లు చూసుకోండి. సో ఇట్లా మీరు అన్ని వెబ్ ఆప్షన్స్ ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత ఎన్నన్నా పెట్టుకోవచ్చు మీరు, 100 అంటే 100 పెట్టుకోవచ్చు, ఒక్కటంటే ఒకటే పెట్టుకోవచ్చు. ఎవరికైతే ఫస్ట్ 10 ర్యాంక్, ఫస్ట్ 50 ర్యాంక్స్ వచ్చినాయో మంచిగా రెగ్యులర్ సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టుకోండి. కొంచెం ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు 500, 1000 అట్లా వస్తే క్యాంపసెస్ ఇచ్చి, తర్వాత సబ్ క్యాంపసెస్ ఇచ్చి, ఆ తర్వాత గవర్నమెంట్ కాలేజెస్ ఇచ్చి, ఆ తర్వాత లాస్ట్లో ప్రైవేట్ కాలేజెస్ ఇవ్వండి. నేను ఇది చూపించింది ఎంఏ ఇంగ్లీష్, ఇది వెబ్ ఆప్షన్. మీకు ఇంకా వేరే ఏ సబ్జెక్ట్ అయినా వెబ్ ఆప్షన్ ఇట్లనే ఉంటుంది. కాకపోతే మీరు ఫైనల్ సబ్మిట్ చేసేటప్పుడు మాత్రం మిస్టేక్స్ చేయకండి. ఫైనల్ సబ్మిట్ చేసేటప్పుడు ప్రింట్ తీసుకునే ముందు మీరు మిస్టేక్స్ చేయకండి, 1-2 సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకున్న తర్వాత మీకు ఇంకేదైనా వెబ్ ఆప్షన్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే కింద యాడ్ టు ప్రయారిటీ ఉంది. సో మీరు పైన ఏవైతే సెలెక్ట్ చేసుకున్నారో వాటిని యాడ్ టు ప్రయారిటీ నొక్కితే మీరు సెలెక్ట్ చేసుకున్న వెబ్ ఆప్షన్ అక్కడ సేవ్ అవుతుంది. సో ఈ సేవ్ అయిన తర్వాత మీరు లాస్ట్లో ఇప్పుడు మీరు చూడండి, నేను పైన 2 ఉస్మానియా ఇచ్చిన ఫస్ట్ ఇక్కడ మీరు సెర్చ్ చేయండి. మీకు సబ్ క్యాంపస్ అయితే సబ్ క్యాంపస్, మెయిన్ క్యాంపస్ అయితే మెయిన్ క్యాంపస్ సెర్చ్ చేయండి. సో వస్తుంది కదా, ఇక్కడ చూడండి నిజాం సెర్చ్ చేసిన నేను. సెర్చ్ చేయగానే ఇక్కడ నిజాం ఫస్ట్ రెగ్యులర్ వచ్చింది, ఆ తర్వాత కింద నిజాం సెల్ఫ్ ఫినాన్స్ వచ్చింది. నేను 2 సెలెక్ట్ చేసుకున్నా, కింద యాడ్ టు ప్రయారిటీ నొక్కిన. నొక్కిన తర్వాత నాకు ఈ లిస్ట్లో నిజాం రెగ్యులర్ యాడ్ అయింది, నిజాం సెల్ఫ్ ఫినాన్స్ కూడా యాడ్ అయింది. ఇప్పుడు వీటిని కింద యాడ్ ఆప్షన్స్ నొక్కండి, ఆటోమేటిక్గా లిస్ట్కి సేవ్ అయిపోతాయి. మీరు లాస్ట్లో సబ్మిట్ చేసేయచ్చు. వీటిని సబ్మిట్ ఎట్లా చేయాలి అంటే ఇక్కడ కింద సేవ్ అండ్ కంటిన్యూ ఉంది కదా, సో ఈ సేవ్ అండ్ కంటిన్యూ పైన మీరు క్లిక్ చేయగానే మీకైతే నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇంటర్ఫేస్ వస్తుంది. రైట్, సేవ్ అని నొక్కగానే ఇక్కడ మీకు కన్ఫర్మ్ వస్తుంది. సేవ్ అండ్ కంటిన్యూ నొక్కగానే కన్ఫర్మా క్లోజా, కన్ఫర్మ్ అయితే కన్ఫర్మ్ చేయండి, లేదు నేను ఇంకా వేరే పెట్టుకుంటా, వేరే ఆప్షన్స్ పెట్టుకుంటా అంటే క్లోజ్ చేయండి. కన్ఫర్మ్ నొక్కిన తర్వాత ఇక నేను యాక్చువల్గా క్లోజ్ నొక్కిన, మళ్ళీ మీకు ఒకసారి కన్ఫర్మ్ చేసి చూపిస్తాను నేను. సో మీకు నచ్చినన్ని వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత మీరు ఒక్కటి పెట్టుకుంటారా, 20 పెట్టుకుంటారా, 50 పెట్టుకుంటారా, మీ ఓపిక ఇంకా. కాకపోతే పెట్టేప్పుడు కరెక్ట్ పెట్టండి. పెట్టేసిన తర్వాత మీకు లాస్ట్లో సేవ్ అండ్ కంటిన్యూ నొక్కిన తర్వాత కిందికి వస్తే మీకు ఇక్కడ ఫైనల్ సబ్మిట్ అని ఉంటుంది.
Weboptions not submitted అంటే ఇంకా సబ్మిట్ కాలేదు, please submit web options to take print out. So మీరు ఫైనల్ సబ్మిట్ నొక్కగానే మీకు ప్రింట్ అనే ఆప్షన్ వస్తుంది. మీ వెబ్ ఆప్షన్ సబ్మిట్ అయిపోతే మీరు దీన్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సో నాకు తెలిసి మీకు వెబ్ ఆప్షన్ ఎట్లా పెట్టాలి, అది కూడా మొబైల్లో ఇంట్లో కూర్చుని మీ అంతటా మీరు ఎట్లా వెబ్ ఆప్షన్ పెట్టుకోవాలని క్లియర్గా తెలిసి ఉంటుంది. సో ఇది వెబ్ ఆప్షన్ గురించి ఏం డౌట్ లేదు. అయితే ఇంకో విషయం ఏంటి అంటే చాలామందికి income certificate, new income certificate 2024 upload చేసినా సరే ఇక్కడ వ్యూ రిపోర్ట్లో మనకైతే not applicable, ఈ పేరెంటల్ ఇన్కమ్ not applicable అని వస్తుంది అనమాట. సో మనకు ఇట్లా పేరెంటల్ ఇన్కమ్ not applicable అని వస్తే ఏమవుతుంది అంటే రేపు సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత మనం 700-800 రూపాయలు కట్టుకుని ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సారీ, ఆన్లైన్ సీట్ అలాట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆన్లైన్ సీట్ కన్ఫర్మేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఇప్పుడు ఎప్పుడైతే income not applicable, income higher అని వస్తుందో అప్పుడు మనకు 700 రూపాయలు కట్టి సీట్ కన్ఫర్మేషన్ చేసుకోవడం ఉండకుండా మొత్తం ఫీజు కట్టమని వస్తుంది. కోర్స్ ఫీ 20,000 ఉంటే 20,000 కట్టమని వస్తుంది. అప్పుడు మనం సీట్ కన్ఫర్మ్ చేసుకోవాలంటే 21,000 20,000 కట్టాల్సి వస్తుంది. సో అట్లా జరగొద్దు అంటే మీరు వెంటనే ఏం చేయండి అంటే మీకు వ్యూ రిపోర్ట్ పైన క్లిక్ చేసి మీకు ఇన్కమ్ హయ్యర్ పడిందా, లోవర్ పడిందా, not applicable పడిందా. లోవర్ పడితే నో ఇష్యూ, హయ్యర్ పడినా not applicable పడినా సరే మీరు ఏం చేయండి అంటే CPGET అడ్మిషన్ సైట్ ఉంది కదా, అక్కడ మీకు ఈమెయిల్ సపోర్ట్ అని కనిపిస్తుంది. సో మీరు ఇక్కడ ఈ ఈమెయిల్ సపోర్ట్లో మీకు ఏ ఇష్యూ ఉన్నా సరే సర్టిఫికేట్స్కి సంబంధించి మీరైతే ఇక్కడ ఇష్యూని మీరు ఈమెయిల్ సపోర్ట్ ద్వారా ఈమెయిల్ చేయొచ్చు CPGET site వాళ్ళకి. ఈ ఈమెయిల్ సపోర్ట్ మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు కొత్త లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ హాల్ టికెట్ నెంబరు అట్లాగే పాస్వర్డ్ ఏదైతే ఉందో పాస్వర్డ్ రెండు కూడా క్లిక్ చేసేసి లాగిన్ చేయండి. ఇక్కడ మీకు రైట్ హ్యాండ్ సైడ్లో కంపోజ్ అని కనిపిస్తుంది కదా, ఈ కంపోజ్ మీద నొక్కితే మీకైతే మెయిల్ టైప్ చేయడానికి ఆప్షన్స్ వస్తాయి. మీ హాల్ టికెట్ నెంబరు, మీ నేమ్, మీ ఈమెయిల్ ఐడి వస్తుంది. తర్వాత ఇక్కడ టైప్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ మీరు రిక్వెస్ట్ చేస్తున్నారా, కంప్లైంటా ఏంటి అనేది క్లిక్ చేసుకున్న తర్వాత ఏ సర్టిఫికేట్ తప్పుపడింది మీది, ఏ సర్టిఫికేట్తోని ఇష్యూ ఉంది, సో ఆ సర్టిఫికేట్ మీరు క్లిక్ చేయండి. తర్వాత కేటగిరీ, నేను ఇన్కమ్ క్లిక్ చేశాను కాబట్టి income certificate submission sub category వచ్చింది. సో సబ్జెక్ట్ ఏంటి, అసలు మీరు దేని గురించి చెప్పాలనుకుంటున్నారు, ఏంటి ఇష్యూ ఏంటి అనేది వన్ వర్డ్లో వన్ సెంటెన్స్లో చెప్పండి. మెసేజ్ అనేది ఒక 3 సెంటెన్సెస్లో ఇట్లా ఇట్లా ఫలానా సర్టిఫికేట్ నేను కరెక్ట్గానే అప్లోడ్ చేశాను, న్యూ సర్టిఫికేట్ అప్లోడ్ చేశాను, లేటెస్ట్ సర్టిఫికేటే అప్లోడ్ చేశాను, బట్ అది not applicable అని వస్తుంది, లేదా నా ఇన్కమ్ హయ్యర్ అని వస్తుంది. సో దీన్ని వీలైనంత తొందరగా ఇష్యూని రిజాల్వ్ చేయండి అని చెప్పేసి చేసిన తర్వాత మీకు ఇక్కడ అటాచ్మెంట్ 1లో మీ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఒరిజినల్ సర్టిఫికేట్ స్కాన్ చేసి అటాచ్ చేసేయండి. లాస్ట్లో మీరు సబ్మిట్ నొక్కగానే సబ్మిట్ అయిపోతుంది. సో మీ మెయిల్ని వాళ్ళు చూసి ఈ CPGET వాళ్ళు రెస్పాండ్ అవుతారు, మీ ఇష్యూని రిజాల్వ్ చేస్తారు. ఇన్ కేస్ మీ ఇష్యూ సాల్వ్ కాకపోతే మీకు ఇక్కడ సైట్లో మనకు ఆఫీస్ నెంబర్స్ ఉంటాయన్నమాట, Osmania university office numbers. So వాటికైనా మీరు కాల్ చేయొచ్చు.
ఇక్కడ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ మొబైల్ నెంబర్స్ కానీ కాల్ చేయొచ్చు. వర్కింగ్ అవర్స్లో మార్నింగ్ 10 AM to 5 PM వరకు మధ్యలో మీరైతే కాల్ చేయొచ్చు. లేదు మీ కాల్కి కూడా వాళ్ళు రెస్పాండ్ కాకపోతే మీరు ఇంకా డైరెక్ట్గా మీ అన్ని సర్టిఫికేట్స్, అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్, 10th memo నుంచి ఇప్పటి వరకు ఉన్న అన్ని డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ తీసుకుని ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్, ఇక్కడే మీరు అంటే అన్ని ప్రాసెస్ జరుగుతుంది సిపిగెట్కి సంబంధించి. సో మీరు డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్కి వచ్చేస్తే అక్కడ మీ పని చేసి పెడతారన్నమాట. సో ఏ ఇష్యూ ఉన్నా అక్కడ వాళ్ళు ఉంటారు, అఫీషియల్స్ ఉంటారు, వాళ్ళైతే మీ ఇష్యూని రిజాల్వ్ చేస్తారు. 3 స్టెప్స్. ఫస్ట్ మెయిల్ చేయండి, రెస్పాండ్ కాకపోతే ఫోన్ చేయండి, ఈ రెండు కాకపోతే సర్టిఫికేట్స్ పట్టుకొని డైరెక్ట్ హైదరాబాద్ బస్సు ఎక్కువ, ట్రైన్ ఎక్కువ, బస్సు ఎక్కువ వచ్చేసేయండి యూనివర్సిటీకి, సర్టిఫికేట్ చూపించండి, మీ పని చేసుకుని వెళ్ళిపోండి. సో అదన్నమాట. ఇంకా ఏమైనా విషయాలు తెలుసుకోవాలనుకుంటే సిపిగెట్కి సంబంధించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే కాదు, అయితే రేపు చాలామందికి ఇంకా డౌట్ ఏమొస్తుందంటే వెబ్ ఆప్షన్ అయిపోయిన తర్వాత, అయ్యో వెబ్ ఆప్షన్ నేను తప్పు పెట్టినా, ఫస్ట్ సెల్ఫ్ ఫైనాన్స్ పెట్టినా తర్వాత రెగ్యులర్ పెట్టినా ఎట్లా మరి ఇప్పుడు అంటే, మీరు ఇక్కడ edit option ఉంది చూడండి, మీకు ఇక్కడ 30th August edit option అయితే ఉంది. సో ఆ రోజు మీకు మళ్ళీ మీరు కొత్త వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం, లేకపోతే పెట్టుకున్న వాటిని కరెక్ట్ ఆర్డర్లో పెట్టుకోవడం, కరెక్ట్ సీక్వెన్స్లో పెట్టుకోవడం అనేది చేసుకోవచ్చు. సో మీరు అట్లా 30 నాడు అయితే edit option చేసుకోవచ్చు అన్నమాట. సో don't worry, ఒకవేళ మీరు ఏదైనా edit option కింద మీద పెట్టినా సరే, సెల్ఫ్ ఫైనాన్స్ ఫస్ట్ పెట్టి రెగ్యులర్ తర్వాత పెడితే, లేదంటే యూనివర్సిటీ పెట్టక ఏదో ఫస్ట్ ప్రైవేట్ కాలేజ్ పెట్టినా, you don't need to worry.